I'm still waiting for that strong point where అది జనానికి చెప్పాలి అనిపించే పాయింట్ అనమాట. ఏవో నాలుగైదు స్క్రిప్ట్లు రాసుకున్నాను, but still waiting for that, this is what I want should be my debut అనుకునేది.
డైరెక్షన్ అంటే మన సొంత ఇల్లు, ఇంట్లో మన వాడు పెళ్ళి అన్నట్టే. భోజనాల దగ్గర నుంచి అదే అంటున్నా, వీళ్ళు వచ్చారా, వీళ్ళు వెళ్ళారా, వాళ్ళు అందరూ కరెక్ట్గా వాళ్ళ పాప సంతోషపెట్టి పంపించామా, అందరికీ అన్నీ రీచ్ అయ్యాయా,
కంప్లైంట్సే ఉంటాయి. ఫైనల్గా అది కంప్లీట్ అయిన తర్వాత ఏదో ఒక వెలితి కనపడుతూనే ఉంటుంది.
ఎవరో ఒకళ్ళు వస్తారు, we are not satisfied with this అని.
అంటే దాని ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము విద్రోహి అని సినిమా చూసాం. అది మొన్న ఐమాక్స్, ప్రసాద్ ఐమాక్స్లో షో చూసినప్పుడు చూసిన వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేశారు, చాలా బాగా, అసలు ఎక్కడా కంప్లైంట్ లేదు. యూజువల్గా ఏంటి అంటే ఒక సినిమా బాగాలేదు అంటే లెగ్స్ వెళ్ళిపోతూ ఉంటారు. బట్ చాలా గ్రిప్పింగ్గా లాస్ట్ వరకు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే పాయింట్ని చాలా గ్రిప్పింగ్గా చెప్పారు డైరెక్టర్. అయినప్పటికీ ఒక చిన్న సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళు థియేటర్కి వచ్చేటట్టు చేయాలి అంటే అది హెర్క్యూలియన్ టాస్క్ అయిపోయింది.
చాలా కష్టంగా ఉందండి ఇప్పుడు.